కుక్క చూసింది ఆయనకు. వస్తుందా? మేక తాడబడి తిరిగా నేను ఎటు తిరిగితే అటు తిరుగుతుంది, తిరిగితే ఇటు ఇటు వస్తే అటు వస్తుంది. సరే షో అది అట్లా తిరుగుతుంది మేక, ఎడిపోతే అటు తిరుగుతుంది.
కొన్ని కొన్ని ఘటనలు కొన్ని ప్రమాదాలను సూచిస్తాయి. ప్రకృతి ఎన్నోసార్లు రుజువు చేసిన సత్యమిది. తాజాగా ప్రపంచ విపత్తును సూచించే ఒక ఘటన జరిగిందని ప్రజలు వణికిపోతున్నారు. అది శివరాత్రి నాడు పడగ విప్పిన నాగు ప్రపంచంపై విషచర్యకు సంకేతమని భయపడుతున్నారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం నల్లెల్ల గ్రామంలో ఓ చెట్టుపై నాగుపాము రెండు గంటల పాటు కదలకుండా పడగ విప్పి చూస్తోంది. ప్రభుత్వ పాఠశాల సమీపంలోని వెంకన్న ఇంటి పక్కన ఖాళీ ప్రదేశంలో కొంతమంది రైతులు మిరపకాయలను ఎండబెట్టారు. సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో కుక్కలు బాగా అరిచాయి. ఆ సమయంలో అటుగా వెళ్తున్న గ్రామ పంచాయతీ కారాబోర్ కృష్ణ ఆ అరుపులను విని అటువైపు చూడగా చెట్టుపై పెద్ద నాగుపాము పడగ విప్పి ఉండడాన్ని చూశాడు. ఈ విషయం గ్రామస్తులందరికీ తెలియడంతో వారంతా అక్కడికొచ్చి పామును చూశారు. కృష్ణ ఆ దృశ్యాలను సెల్ ఫోన్లో బంధించాడు. సుమారు రెండు గంటలకు పైగా అక్కడే ఉండడంతో ఊరి జనం ఈ దృశ్యాలను చూసేందుకు ఎగబడ్డారు. తెల్లారితే మహాశివరాత్రి కావడంతో ఊరంతా ఇది శివుని మహిమగానే కొలుస్తూ అది వెళ్లేదాకా దానికి ఎలాంటి హాని కలిగించకుండా చూశారు. రెండు గంటల అనంతరం ఇది నెమ్మదిగా చెట్టుపై నుండి దిగి చెట్ల పొదల్లోకి వెళ్ళింది. దీంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. ఇంత పెద్ద పామును తాము ఎప్పుడూ ఎక్కడా చూడలేదని, పామును చూసేసరికి భయభ్రాంతులకు గురయ్యామని, వెళ్లిపోయేసరికి ఊపిరి పీల్చుకున్నామని తెలిపారు.
ఆనే ఉంటుంది. కుక్క చూసింది ఆయనకు. వస్తుందా? మేక తాడబడి తిరిగా నేను ఎటు తిరిగితే అటు తిరుగుతుంది, నువ్వు ఇటు తిరిగితే ఇటు ఇటు వస్తే అటు వస్తుంది. అది రాదే మీదికి.